లబ్ధిదారులు అందరికీ సబ్సిడీ రుణాన్ని అందిస్తామని నరసరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త పథకాలను 9 మంది లబ్ధిదారులకు నరసరావుపేటలో ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు గురువారం అందజేశారు. నూతన ఆటోలను పంపిణీ చేశారు. కేంద్ర ప్రభుత్వ BP Lakhpati, prime minister Ajay Unnati Yojana పథకాలలో 50% లబ్ధిదారులు ఇస్తారని తెలిపారు.
అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి ఉమ్మడి కుటుంబం ఏర్పడిన తర్వాత బీబీ లాఖ్పతి అనే కార్యక్రమాన్ని చేపట్టి ఆడబిడ్డలందరూ కూడా లక్షాధికారులు కావాలనే కార్యక్రమాన్ని మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి ప్రైమ్ మినిస్టర్ అజయ్ ఉన్నత యోజన కార్యక్రమం కింద 9 మందికి మరి 2 లక్షలు 3 లక్షలు కూడా లోన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో 50,000 సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ పోద్ది. అదేవిధంగా 10% ఏమో మరి లబ్ధిదారులు డబ్బులు కడతారు, మిగతాదంతా స్టేట్ గవర్నమెంట్ బ్యాంకులో లోన్ ఇప్పిస్తుంది. ఇదంతా కూడా ఆటోలు కొనుక్కోవడానికి, వ్యాపారాలు చేసుకోవడానికి, చిరు వ్యాపారస్తులకి అండగా ఉండటానికి వాళ్ళ ప్రైమ్ మినిస్టర్ అజయ్ ఉన్నత యోజన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి 9 మంది లబ్ధిదారులు ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా అధికారులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. రాబోయే కాలంలో వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని వినియోగించుకొని ఆర్థిక పరంగా అభివృద్ధి చెందాలనే కార్యక్రమాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు ఉమ్మడి కూటమిలో చేపట్టడం జరిగింది. ఆడబిడ్డలందరూ కూడా ఆర్థిక పరంగా అభివృద్ధి చెందాలనే కార్యక్రమాన్ని చేపట్టి చిన్న చిన్న వ్యాపారస్తులందరూ కూడా చిరు వ్యాపారాలు చేసుకోవడానికి వీలుగా మరి సబ్సిడీ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. మరి అందరూ కూడా ఆర్థిక పరంగా ఉన్నతిగా ఎదగాలని చెప్పి మీ పిల్లలు బాగా చదువుకోవాలనే ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మీరు ఉపయోగించుకోవాలి. అదేవిధంగా అధికారులందరూ కూడా దగ్గరుండి ఈ కార్యక్రమాల్ని విజయవంతం చేస్తున్నందుకు వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.